వర్షాధారం కింద పండిస్తున్నటువంటి జొన్న పంటను మనం ఏ సమయంలో విత్తుకోవాలి?
సమయాలు వర్షపాతం ప్రాంతాన్ని బట్టి కొంచెం మారుతాయి. సాధారణంగా ఖరీఫ్ సీజన్లో అంటే జూన్ నెల మొదటి వారం నుండి జూలై చివరి వరకు విత్తుకోవచ్చు. రబీ సీజన్లో అక్టోబరు నెలలో విత్తుకోవడం ఉత్తమం. నీటి పారుదల సౌకర్యం ఉన్న ప్రాంతాల్లో డిసెంబర్ చివరి వరకు కూడా విత్తుకోవచ్చు. అందుబాటులో ఉన్న విత్తన రకాలు, వాతావరణం, నేల రకం ఆధారంగా కాస్త మార్పులు ఉండొచ్చు. మొత్తం మీద జూన్ నుండి జూలై మధ్య విత్తడం లేదా రబీకి అక్టోబర్ నెలలో విత్తడం ఉత్తమ సమయం.
సార్, jonna panta ఇది ఎన్ని రోజుల పంట సార్?
jonna panta సాధారణంగా నూట ఐదు రోజుల నుండి నూట పదిహేను రోజుల వరకు పంట కాలం ఉంటుంది. విత్తన రకం, వాతావరణం, నేల పరిస్థితులు ఇవన్నీ పంట కాలాన్ని కొద్దిగా ప్రభావితం చేస్తాయి. అవతలి క్రాప్ రకాన్ని బట్టి కొన్నిసార్లు ఇది కొంచెం తక్కువ లేదా ఎక్కువ అవుతుంది. అయితే సాధారణంగా మూడు నుంచి నాలుగు నెలల కాలంలో jonna panta సిద్ధమవుతుంది.
ఓకే ఓకే చాలా బాగా చెప్పారు సార్. jonna panta ఒక ఎకరానికి ఎన్ని కేజీల విత్తుకోవాలి సార్ మనం?
జొన్న పంటకు సాధారణంగా ఒక ఎకరానికి మూడు నుండి నాలుగు కిలోల విత్తనాలను విత్తుకోవాలి. అంతేకాదు, విత్తనం శుద్ధి కూడా చాలా ముఖ్యం. సరిగా విత్తకాలం పడితే, సరైన విత్తన మోతాదు పాటిస్తే మంచి మొక్కల సాంద్రత వస్తుంది. దాంతో దిగుబడి పెరుగుతుంది.
ఓకే సార్. సార్ వి- మనం విత్తన శుద్ధి కోసం ఏది యూజ్ చేయాలి సార్?
ఇంకా ఏ విత్తన శుద్ధి కోసం ప్రధానంగా వాడిగే మందులు థైరమ్ లేదా క్యాప్టాన్. ఒక్క కిలో జొన్న విత్తనానికి దాదాపు మూడు గ్రాముల థైరమ్ లేదా క్యాప్టాన్ కలిపి శుద్ధి చేయాలి. ఇక మొవ్వు ఈగ నివారణకు మరో చర్యగా ఒక కిలో విత్తనానికి థయోమిథాక్సామ్ లేదా ఇమిడాక్లోప్రిడ్ను కూడా కలపడం మంచిది. ఈ విధంగా విత్తన శుద్ధి కూడా చాలా ముఖ్యం.
Okay sir. Okay sir.
ఏవైనా మరింత
సార్, మనం ఎకరానికి వచ్చేసి ఎన్ని క్వింటల్ దాకా ఎన్ని క్వింటల్ దాకా మనం పంట వస్తుంది సార్ మన చేతికి?
జొన్న పంట వద్ద ఎకరాకు సాధారణంగా పదిహేను నుంచి ఇరవై క్వింటాళ్ల వరకు దిగుబడి రావచ్చు. మరికొంత ప్రాంతాల్లో మంచి విత్తన రకాలు, అనుకూల వాతావరణం, సరైన యాజమాన్యంతో ఇరవై క్వింటాలకు పైగానే దిగుబడి పొందుతున్న రైతులు కూడా ఉన్నారు. అందువల్ల సరిగ్గా విత్తనాల ఎంపిక, సమయానికి నీరు, ఎరువులు ఇవన్నీ పాటిస్తే మంచి దిగుబడి ఆశించవచ్చు.
ఓకే ఓకే సార్, చాలా బాగా చెప్పారు సార్. మేము సార్ మార్కెట్లో వీటి యొక్క ధర ఏ విధంగా ఉంటుంది సార్?
ఇప్పటి సమాచారం ప్రకారం రెండు వేల ఇరవై ఆరు మార్కెటింగ్ సీజన్లో జొన్నకు కనీస మద్దతు ధర ఎంఎస్పి ప్రభుత్వం రూపాయి మూడు లక్షల రెండు వందల తొంభై క్వింటాలుకుగా నిర్ణయించింది. అయితే మార్కెట్లో వాస్తవ ధరలు పరిస్థితులను బట్టి మారుతుంటాయి. కొన్ని ప్రాంతాల్లో ప్రస్తుతం జొన్న ధర క్వింటాకు సుమారు రూపాయి మూడు వేల నుంచి రూపాయి నాలుగు వేల వరకు ఉండొచ్చు.
సార్, పర్ఫెక్ట్గా వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉంటుంది సార్ వీటి యొక్క ధర?
అంతేకాదు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో jonna panta ధర క్వింటాలకు సుమారు రూపాయి మూడు వేల ఏడు వందల నుంచి రూపాయి మూడు వేల ఏడు వందల యాభై వరకు ఉంది. ఇది ప్రస్తుతం ఉన్న గిట్టుబాటు ధర ఎంఎస్పి ఆధారంగా మారవచ్చు.
మార్కెట్ పరిస్థితులు, ప్రాంతీయ డిమాండ్ మరియు ఇతర అంశాలను బట్టి ధరలో కొద్దిగా మార్పులు ఉండవచ్చు.
ఓకే, చాలా బాగా చెప్పారు సార్.
రాబోయే
సార్, చీడపీడలు కానీ తెగుళ్ళ గురించి కానీ ఏదైనా చెప్పగలరా సార్?
అవును, జొన్న పంటలో చీడపీడలతో పాటు కొన్ని ముఖ్యమైన తెగుళ్లు కూడా ఉంటాయి. ఉదాహరణకు మోవు తొలుచు ఈగ, కాండం తొలుచు పురుగు, కంకినల్లి, గింజ బూజు తెగులు వంటివి సాధారణంగా కనిపిస్తాయి. ఇవి మొక్కల వృద్ధిని దెబ్బతీసి దిగుబడి తగ్గించే ప్రమాదం ఉంటుంది. అందుకే విత్తన శుద్ధి, తెగుళ్లను ముందుగా గుర్తించి నియంత్రణ చర్యలు తీసుకోవడం చాలా అవసరం. అలాగే నేల లోతుగా దున్నటం, పంట మార్పిడి, సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల ఈ తెగుళ్ల ప్రభావాన్ని తగ్గించ
తెగులు గురించి వివరించండి సార్ కొద్దిగా.
తెగుళ్లను ముందుగా గుర్తించి నివారించడానికి కొన్ని ప్రధాన జాగ్రత్త చర్యలు తీసుకోవచ్చు. మొదటిగా విత్తన శుద్ధి తప్పనిసరి. అంటే పంట విత్తే ముందు విత్తనాలను శుద్ధి చేయాలి. రెండవది, సహజ పద్ధతులుగా గడ్డి, కలుపు మొక్కలను తొలగించటం మంచి పద్ధతి. మూడవది, తెగులు నిరోధక రకాల విత్తనాలని ఎంచుకోవడం. అలాగే పంట పెరుగుతున్న సమయంలో క్రమం తప్పకుండా పరిశీలనలు చేయడం కూడా చాలా అవసరం. అవసరమైతే సాధారణమైన తెగులు నివారణ మందుల్ని సమయానికి వాడుతూ ఉండాలి. ఇవి ముందస్తు జాగ్రత్తలతో పంటను తెగుళ్ల ప్రభావం నుంచి కాపాడుకోవచ్చు.